ఇది క్రోటన్ మొక్క.
ఏంటి హాయిగా ప్రశాంతంగా నాలుగు మొక్కలేసుకుని కూర్చుంది అనుకుంటున్నారా? ఎస్, చాలా ప్రశాంతంగా మినుముల మీద కూర్చున్నాను.
ఇది ఒక క్రోటన్,
మీరు అంతకుముందు వీడియోస్ చూసుంటే తెలుస్తుంది, మా నాన్న మినుములు ఇంటి ముందు ఆరబోస్తున్నారు అని చెప్పాను కదా.
ఇది ఒక క్రోటన్,
సో ఆ మినుముల మీద కూర్చున్నాను అనమాట. ఇవన్నీ కూడా క్రోటన్ మొక్కలు.
ఇది ఒక క్రోటన్.
సో ఈ మొక్కలైతే ఇప్పుడు పెట్టేస్తాను మన గార్డెన్లో.
కాసేపు ఉండు నాయనమ్మా.
మా నాయనమ్మ నాతో ఎంత సరదాలు చేస్తుందంటే నేను వీడియో చేస్తున్నానని తెలిసి కావాలని డిస్టర్బ్ చేస్తుందనమాట.
ఇది ఒక క్రోటన్.
ఈ మొక్కలు ఎప్పటి నుంచో కొందామని చెప్పి అనుకుంటున్నాను.
కలర్ చూసారా ఎంత బాగుందో.
ఈరోజు మా నాన్నతో సరదాగా పార్కుకి వెళ్ళానమాట. మాది విలేజే కానీ మా ఊర్లో పార్కు కూడా ఉంది తెలుసా.
ఇది ఇంకొక క్రోటన్,
అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో ఆ పార్క్ అయితే. ఆ పార్కులో ఈ నాలుగు మొక్కలు కనిపించాయన్నమాట.
వాసన ఏం రాదు.
కనిపించిన తర్వాత కోద్దామా వద్దా, కోద్దామా వద్దా అని చెప్పి ఆలోచించాను. కానీ నా మనసు ఏం చెప్పిందో తెలుసా, నీకు నచ్చింది కదా కోసేసేయి అని అనిందనమాట.
ఇది ఇంకొక క్రోటన్,
సో అలా కట్ చేసేసి ఇంటికి తీసుకొచ్చేసాను.
ఇది ఇంకొక క్రోటన్,
అది ఎలా ఏమవుతుంది చెప్పండి? అది నాకు నచ్చాయి తెచ్చేసుకున్నాను. అది దొంగతనం అవుతుందా? అవ్వదు. ఒకవేళ అయినా చిన్న దొంగతనం, క్యూట్ దొంగతనం.
ఇది ఇంకొక క్రోటన్. ఇది టేకు పుల్ల.
మా నాన్నతో పొలం వెళ్ళాను.
ఇది తేడానికి ఒక పర్పస్ ఉంది, తర్వాత చెప్తా.
ఆ పొలంలో ఒక టేకు చెట్టు ఉందనమాట. సో ఈ టేకుది పుల్ల కొంచెం కట్ చేసి తీసుకొచ్చేసాను. ఎందుకంటే మన ఇంట్లో తమలపాకు మొక్కలు అలానే మనీ ప్లాంట్ కూడా ఉన్నాయన్నమాట.
సో ఇప్పుడు ఈ మొక్కలన్నీ పెడదాం.
ఇలా ఒక పుల్ల కట్టి పాకిస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అందుకని చెప్పి ఆ టేకు పుల్ల అయితే తీసుకొచ్చాను.
బుజ్జి
యాక్చువల్గా ఈ వీడియోకి డబ్బింగ్ చెప్పకూడదు అనుకున్నాను. న్యాచురల్గా ఆ బర్డ్స్ సౌండ్స్, మేము మాట్లాడుకునే చిన్న చిన్న సరదా మాటలు అలా పెడదాం అనుకున్నాను. సో మధ్య మధ్యలో మాత్రమే నేను డబ్బింగ్ అయితే చెప్తాను.
ఇది ఇక్కడ, దాని ప్లేస్ అక్కడ. మొక్కలన్నిటికీ ఒక ప్లేస్ సెట్ చేద్దాం. వీటి ప్లేసెస్ అక్కడ ఒకటి పెడదాం. దీనిని ఆలోచిద్దాం, ఇక్కడ పెడదాం. దీనిని ఇక్కడ పెడదాం. తమలపాకు మొక్క. దీనిని ఇది చూసారా, ఈ మొక్కను ఎలా అయితే పాకిచ్చామో అలా దీనిని కూడా పాకిద్దాం. ఇక్కడ పాతనా
దూరంగా. ఆహా! అంత దూరం వద్దు. దాని దగ్గరలోనే ఉండాలి. దగ్గర పక్కనే. ఆ!
మరీ దూరంగా ఇలా. ఇప్పుడు ఏం చేస్తామంటే దీన్ని
చుట్టూ. హ్మ్.
లేదంటే
హ్మ్.
ఇలా
హ్మ్.
ఇలా ఇక పెరుక్కుంటా వెళ్తుంది. దీన్ని కూడా ఇలా తీసుకెళ్ళిపోదాం. అది సంగతి.
హ్మ్.
ఇంకొదిలే
గార్డెన్ చాలా చిన్నది. చిన్నదైనా సరే సాధ్యమైనంత వరకు మొక్కలు ఎక్కువ పెట్టుకుందాము అని చెప్పి అనుకున్నాము. కొన్ని ఇండోర్ ప్లాంట్స్ కూడా పెంచుతున్నాము. అవి ఫస్ట్ ఫ్లోర్‌లో ఉన్నాయన్నమాట. కిందైతే ఈ చిన్న గార్డెన్‌లో ఇలా మొక్కలైతే పెంచుతున్నాము.
కొంచెం లోతు తీయొచ్చు. తీయనా?
కొన్ని కుండీలలో కూడా పెడుతున్నాము. ఫస్ట్ ఈ ప్లాంట్‌ని కింద ఇలా ఆహ్, ఏమంటారు మట్టిలో పెట్టేసి బతికిన తర్వాత కుండీలో పెడదామని చెప్పి అనుకుంటున్నాము.
ఆపేసా, వద్దులే, ఇందులో పెడదామని
ఎందుకంటే కొంచెం
హ్మ్.
ఇది పెడతా.
నర్సరీకెళ్ళి కొత్తగా కూడా కుండీలు తీసుకురావాలి. అండ్ ఫస్ట్ ఈ మొక్క పెడదాం అనుకున్నాను. తర్వాతేమో అది సెట్ అవ్వట్లేదులే ఆ ప్లేస్‌లో అని చెప్పి ఆ మొక్క పెడుతున్నాననమాట.
ఇదేంటి అసలు? ఇప్పుడు దిగింది.
ఈ నాలుగు మొక్కలు కూడా కిందే పెట్టేస్తున్నాము. కానీ ఏంటంటే అన్నిట్లోనూ ఒక్కొక్క రెమ్మలాగా కట్
ఆకులు కూడా కవర్ అవుతున్నాయి,
హ్మ్.
చేసామనమాట. అవి
తిరిగిపోయింది.
ఆ! ఇరుగుతే ఇరిగిందిలే.
తీసుకెళ్ళి పైన కుండీస్ ఉన్నాయి గదా! కుండీసా? ఛీఛీ! పైన పాట్స్ ఉన్నాయి గదా! ఆ పాట్స్‌లో పెడుతున్నామనమాట. ఆహ్, కింద మొక్కలు ఏంటంటే పక్క పక్కనే అయిపోతున్నాయనమాట. అన్ని మొక్కలు కూడా. తక్కువ ప్లేస్ ఉంటే అసలు ఇదే ప్రాబ్లమ్ తెలుసా? కానీ మనకి మనం ఆలోచించుకుంటే ఏంటంటే తక్కువ ప్లేస్ ఉన్నా గూడా కొంచెం ఎక్కువగానే మొక్కలైతే పెంచుకోవచ్చు. మరీ మనకి మొక్కకి, మొక్కకి అంత డిస్టెన్స్ ఉండాల్సిన అవసరం అయితే ఏం లేదు. చక్కగా పక్క పక్కన కొంచెం గ్యాప్ ఇచ్చేసి పెట్టుకోవచ్చనమాట.
దిగిపోయింది.
ప్లేస్ తక్కువుంది కాబట్టి ఎక్కువ మొక్కలు పెంచలేకపోతున్నాము అని చెప్పి ఒక్కొక్కసారి బాధగా అనిపిస్తా ఉంటది. ఎందుకంటే ఈ గార్డెన్ పిచ్చి, మొక్కల పిచ్చి ఉన్నాళ్ళకి చాలా మొక్కలు పెంచుకుంటం అంటే ఇష్టం. కానీ ఏంటంటే ప్లేస్ లేక పెంచుకోలేకపోతా ఉంటారు. అందుకనే మీరు మా గార్డెన్ చూస్తా ఉంటే అన్నీ పక్కపక్కనే ఉంటాయన్నమాట. కానీ బ్యూటిఫుల్‌గా ఉంటాయి. ఎందుకంటే వాటిని బాగా కనిపెట్టుకుని అలా చూసుకుంటా ఉంటామన్నమాట. సో, ఆ రెండు మొక్కలునేమో అటు సైడ్ పెట్టాను. ఈ మొక్కేమో ఇటువైపు పెడుతున్నాను. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది మొక్క అయితే. ఎప్పుడు పూల మొక్కలే కాదు, ఈ క్రోటన్ మొక్కలు కూడా ఎంత బ్యూటిఫుల్‌గా అనిపిస్తాయో. కానీ మనం వాటిని పట్టించుకున్నామనుకోండి అందంగా పెంచుకోవచ్చు. అదే పట్టించుకోలేదనుకోండి పిచ్చి మొక్కల్లాగా పెరుగుతాయన్నమాట. రెండిటికి డిఫరెన్స్ ఉంటది. సో, ఏదైనా సరే మనం కేర్ తీసుకుంటే మంచిగా ఉంటాయి. కేర్ తీసుకోకపోతే అంతే సంగతులు. ఈ మొక్క కూడా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. బట్ నాకు ఈ కలర్ అయితే పర్టికులర్‌గా చాలా చాలా ఇష్టం. సో, ప్రస్తుతానికి అన్నీ కూడా ఇలా నేలలో అయితే పెడుతున్నాము.
ఇదేనికి పనికొస్తుంది?
తర్వాత బాగా పెరిగిన తర్వాత మళ్ళీ కుండీలలో పెడతామన్నమాట.
ఊరుకోకు మొక్కలన్నీ పెట్టేశాను.
Coffee coffee bag.
సరే, గార్డెన్‌లో మొక్కలన్నీ టకటకా ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. వీడియో చూసినందుకు thank you. Thank you so much for watching. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అప్పటి వరకు take care. Love you all. Bye.